Welcome to T V forty nine news. Doctor B R Ambedkar Konaseema జిల్లా మండపేట పట్టణంలో గల మున్సిపల్ కార్యాలయంలో ఐసీడీఎస్ మండపేట ప్రాజెక్టు అధికారిని గజలక్ష్మి ఆధ్వర్యంలో కిషోర్ వికాసంపై ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. బాలలు చిన్నతనం నుండి మానసిక, శారీరక ఆరోగ్యంగా ఉండాలంటే అంగన్వాడీ సెంటర్లు పాత్ర కీలకం అని సిడిపిఓ గజలక్ష్మి అన్నారు. పిల్లల ప్రవర్తనను తల్లిదండ్రులు, అంగన్వాడీ కార్యకర్తలు గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. చిన్నారులు మానసిక, శారీరక ఆరోగ్యంగా ఉన్ననాడే ఉత్తమ పౌరులుగా తీర్చి సమాజానికి ఉపయోగపడతారని వివరించారు. Municipal commissioner T V Rangarao, trainer Nageswari, health supervisor సురేష్లు చిన్నారుల మానసిక, శారీరక ఆరోగ్యంపైన, వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతపై అవగాహన వంటి పలు అంశాలు పై శిక్షణ ఇవ్వడం జరిగింది.
ఎప్పుడు కూడా పురపాలక సంఘం తరఫున అధికారులుగా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.
Concept ఏంటంటే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి పెడుతున్నా కూడా ప్రజలకు చేరడం చాలా తక్కువైంది. మనం గమనించుకుంటే ప్రజలకి చేరడం బాగా తక్కువైంది. ఇట్లా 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 మనలో చేరడం, ఇలా మన పాత్రికేయ మిత్రులు
కూడా మనకి హెల్త్ సూపర్వైజర్ గారు సురేష్ సురేష్ గారు గతంలో మనకి అర్బన్లో చేస్తున్నారు. సార్ ప్రెసెంట్ అయితే మాత్రం అంగరా పిఎస్సి హెల్త్ సూపర్వైజర్గా ఉన్నారు. సార్ రిసోర్స్ పర్సన్గా వచ్చారండి. ఒక హాఫ్ అన్ అవర్ క్లాస్ చెప్తారు సార్. మీరు కంప్లీట్ చేసి.
పేట కింద మనం డిక్లేర్ చేయాలనుకుంటున్నాం. అయితే మా స్టాఫ్ శానిటరీ వాళ్ళు కానీ అలాగే మెప్మా సిబ్బంది అందరూ కూడా తడి చెత్త పొడి చెత్త విడగొట్టడం, రోడ్ల మీద చెత్త వేయకుండా ఉండటం, దాని మీద అవగాహన కల్పించారు. హండ్రెడ్ పర్సెంట్ ఊళ్ళో ఎక్కడా కూడా చెత్త అనేది రోడ్ల మీద కాలువల మీద వేయట్లా. మీరు గమనిస్తున్నారు ఊర్లో ఎంత పరిశుభ్రంగా ఉంటుంది. అయితే దాన్ని ఇంకో స్టెప్ ముందుకు తీసుకెళ్లి మిద్దె కంపోస్ట్ ఒకటి తయారు చేయాల్సినటువంటి పరిస్థితి మనకి ఎంతైనా ఉంది. మీరు ఇళ్లలో డాబాల మీద మొక్కలు పెంచుకొని కూరగాయలు, పూలు, చిన్న చిన్న పండ్లు అలాంటివి పెంచుకునే మొక్కలు వచ్చినాయి. పక్కనే మనకు కడియం ఉంది. మిగతా ఊరోళ్ళు అయితే దూరం వెళ్ళి తెచ్చుకోవాలి, మనకు పక్కనే ఉంది. మీరు కూడా మీ అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా రెండు నెలల్లో మొక్కలు పెంచి అంతా ఫోటోలు దిగి సెల్ఫీలు కానీ గ్రూప్ ఫోటోలు కానీ నాకు వచ్చి చూపిస్తే నేను గతంలో మీరు చేసిన నాకు సేవ చేసిన దాన్ని ఇంకా ఇప్పుడు ఎక్కువ సేవ చేశారని భావించి చాలా తృప్తి పడతారని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. Thank you.
నివారణ కనుక అంటే డాక్టర్ సలహా తీసుకుని మందులు కనుక వాడించినట్లయితే వాళ్ళ ఈ యొక్క మానసిక అనారోగ్య సమస్య నుంచి పిల్లలు బయటపడతారు. ఇక్కడ మనం ఎలా వాళ్ళని తెలుసుకోవాలి వాళ్ళకి వచ్చినటువంటి సమస్యలు అంటే, సైకాలజిస్ట్ అయితే మనల్ని మోటివేట్ చేసి వాళ్ళకి సంబంధించిన ఏదైతే మానసిక అనారోగ్య సమస్య ఉందో దాన్ని మోటివేట్ చేసి.
ఎలా దాన్ని నియంత్రించవచ్చు అనే క్లాసెస్ ద్వారా నియంత్రించవచ్చు. అదే మానసిక లేదంటే దానికి సంబంధించిన వైద్యుని కనుక సంప్రదించినట్లయితే వైద్య సలహాలు లేదా మందుల ద్వారా పిల్లలకు వచ్చినటువంటి సమస్యల్ని మనం పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని మనం ఇలాంటి ఇలాంటి లోపాలతో ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు మనం తెలియచేయాలి. ఈ ఇక్కడ వచ్చినప్పుడు చివరిగా ఇది మన పాత్ర. అసలు మనం ఇలాంటి పిల్లలు ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇలాంటి పిల్లలు మన కంట కంటి కంటి కనిపించినప్పుడు వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటనేది మనం వాళ్ళ దగ్గరగా తెలిసి తీసుకుని తెలుసుకోగలగాలి. వాళ్ళ ప్రవర్తనని కనుక వాళ్ళు మనం వాళ్ళ శ్రద్ధ వహించి వాళ్ళకి వచ్చిన సమస్యను మనం తెలుసుకోగలగాలి. రెండు, వారి